ఆ తర్వాత వేసుకుంటే అందరు లిస్టాలు వేసుకోండి. ముందు పెట్టుకునే పక్కన ఆయన కూర్చుంటే పాపం. పని ఆయన చేస్తున్నారు. నారాయణ నారాయణ ఎంత పుణ్యం అది. పేరు పెట్టుకోడు ప్రతి నువ్వు నమ్మవు నాకంటే ఒళ్ళు నాకు ఇంత పుణ్యమైన నువ్వు మా ఇంట్లో పనిచేస్తున్నావు, నాకు ఎంత ఎంత ఆనందం. పొద్దున్న లేవగానే నారాయణ వచ్చినా వచ్చినప్పుడు మన నారాయణ పిలుస్తామా? ఎంత అద్భుతం. అద్భుతమైనటువంటి పండితుడు జగత్ ఎలాంటి వాడు? అద్భుతమైన పండితుడు. ఒకరోజు తపస్సు చేస్తుండగా వెనుక పులిగంబరం అంటారు, ఇంటికి తెచ్చుకుంటాడు. ఇక తెచ్చుకొని తన సొంత బిడ్డ కంటే ఎక్కువ పిలుస్తాడు. ఎవరిని? ఈ జింకపిల్ల మాయ లోపల ఏమైంది తెలుసా? నిత్య క్రతువులు మానేసిండు, సంధ్యావందనం మానేసిండు, పూజలు మానేసిండు, పురస్కారం మానేసిండు. చేయాలి మనం కుక్కల స్నానం చేస్తారు. మనం నడుపుకోండి. కుక్క ట్రైన్ కూడా మంచిగా వీడియో తీసిండు. ఇలా రాజన్న నిన్న హైదరాబాద్లో అపార్ట్మెంట్లో చూస్తుంటే కింద ఒకరు కుక్క
बोलो सरस्वती माता की जय, జగదాంబ విశ్వపాలిని మాతా की జై. భక్తులందరికీ దేవీ శరన్నవరాత్రోత్సవాలు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దసరా నవరాత్రోత్సవాలలో భాగంగా అమ్మవారి యొక్క మూలా నక్షత్రమైనటువంటి ఈ రోజున సరస్వతి దేవాలయం సరస్వతి గుట్ట ఆర్మూర్నందు ప్రాతకాలం నుంచి అభిషేక కార్యక్రమాలు అక్షరాభ్యాసాలతో మొదలుకొని సరస్వతి హోమం, దుర్గా హోమం నడుస్తున్నది. తదుపరి మహా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కావున సమస్తమైన భక్తులందరూ విచ్చేసి ఇట్టి కార్యక్రమం విజయవంతం చేస్తున్నందుకు గాను ఇలాగే ఎల్లవేళలు కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలని చెప్పేసి ప్రతి శుక్రవారం కూడా నిత్యం జరుగుతున్నటువంటి అభిషేక అక్షరాభ్యాసాలు అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం. బోలో శ్రీ సరస్వతి మాతాకి
జై. స్వాహ, గౌరీ స్వాహ, రమాయ స్వాహ, రామాయ స్వాహ, శ్రీశ్రీకాయ స్వాహ, నవోదాయ స్వాహ, వాగ్దాయిన్యై స్వాహ, అన్నపూర్ణాయ స్వాహ, సదానందాయ స్వాహ, యోగాయ స్వాహ, గోవిందాయ స్వాహ, జ్ఞానశుద్ధి స్వాహ, నిత్యాయ స్వాహ, నిత్యస్వరూపిణ్యై స్వాహ, కమలాయ స్వాహ, కమలాకారాయ స్వాహ, స్వాహ, కళానిధే స్వాహ, పవిత్రాయ స్వాహ, కళ్యాణే స్వాహ, పరమేశ్వర ప్రియాయ స్వాహ, పరాయ స్వాహ, పుష్పిణ్యై స్వాహ.
పురుషాకారాయ స్వాహ, పురుషార్థప్రదాయ స్వాహ. పూర్ణావతి వేసుకుందాం, ఇబ్బంది అవుతుంది పాపం వాళ్ళకు. కృష్ణాయ స్వాహ. ఓం కరుణాయ స్వాహ. ముందు వేసుకోండి పక్కకు, తర్వాత సుశ్రూపాయ స్వాహ. శిశుర్వార కాలిన్యై స్వాహ. రంగరాయ స్వాహ. పరమేశ ప్రియాయ స్వాహ. పయాయ స్వాహ. పుష్పిణ్యై స్వాహ. పురుషార్థ ప్రదాయ స్వాహ. మహారూపాయ స్వాహ. మహారౌద్రయ స్వాహ. మహాపాతకయ స్వాహ. వరదాయ స్వాహ. భయనాశిన్యై స్వాహ. వాగ్దేవ్యై స్వాహ. వచస్యై స్వాహ. వారాహ్యై స్వాహ. విశ్వతోషిణ్యై స్వాహ. వర్ణనీయాయ స్వాహ. విశాలాక్షాయ స్వాహ. భగవతి సరస్వతీ నమోస్తుతే. జగదంబ విశ్వపాలిని జ్ఞానప్రదాయిని సరస్వతీ మాతా కీ జై. మరొకసారి యా కుందేందు తుషారహారధవల యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండ మండిత కళా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుభిః దేవై సదా పూజిత సా మాం పాతు సరస్వతి. అమ్మ కొద్దిగా అడ్డముండండి. భగవతి విశాస్య విశేష జాత్యాప. సరస్వతి మాతా కీ జై. తదనుత్వేన సరస్వతి అష్టోత్తర శతనామ హోమాఖ్యం కరిష్యే. ఓం విద్యాయ నమః స్వాహ. ఓం జ్ఞానైకతత్పరాయ నమః స్వాహ. జగదంబ విశ్వపాలిని సరస్వతి మాతా కీ జై. భగవాన్ సరస్వతి మాతా కీ జై.
ఓం కామరూపాయ నమః స్వాహ.
కపాలిని నమః స్వాహ.
ఓం మహావిద్యాయ స్వాహ.
కమలాయ నమః స్వాహ.
ఓం యశస్వినే నమః స్వాహ.
సుందరే నమః స్వాహ. ఓం కాళాత్రే నమః స్వాహ. ఓం కాళికాయ నమః స్వాహ. ఓం కాళభైరవ పూజితాయ నమః స్వాహ. ఓం కురుకులాయ నమః స్వాహ. ఓం కామిన్యే నమః స్వాహ. ఓం కమనీయ స్వభావిన్యే నమః స్వాహ. ఓం కులమూర్తి ప్రకాశమే స్వాహ. ఓం ప్రకార వర్ణ ఓం కరాలసాయ నమః స్వాహ. ఓం కామార్తే నమః స్వాహ. ఓం కళావతే నమః స్వాహ. ఓం కులపాలినే నమః స్వాహ. ఓం కులజాయ నమః స్వాహ. ఓం కామేశ్వరాయ నమః స్వాహ. ఓం కామకాంతాయ నమః స్వాహ. ఓం కుండలేశ్వర కామిన్యై స్వాహ. ఓం కామదాత్రే నమః స్వాహ. ఓం కామహర్తే నమః స్వాహ. ఓం కపర్తినే నమః స్వాహ. ఓం కుండలాయ నమః స్వాహ.
ఓం కృష్ణదేవాయ నమః స్వాహ. ఓం కాళిందే నమః స్వాహ. ఓం కులపురితాయ నమః స్వాహ. ఓం కామతే నమః స్వాహ. ఓం కృష్ణదేవాయ నమః స్వాహ. ఓం కృషాంగినే నమః స్వాహ. ఓం కళాయ నమః స్వాహ. ఓం కమలాయ నమః స్వాహ. ఓం కృష్ణపురితాయ నమః స్వాహ. ఓం కృషాంగే నమః స్వాహ. ఓం పింగళే నమః స్వాహ. ఓం కర్తే నమః స్వాహ. ఓం కరకంటే నమః స్వాహ. ఓం కార్తికే నమః స్వాహ. ఓం కంబకంఠాయ నమః స్వాహ. ఓం గౌరిణ్యే నమః స్వాహ. ఓం కుముదాయ నమః స్వాహ. ఓం కురపాలికాయ నమః స్వాహ. ఓం కామదేవగ్రహాయ నమః స్వాహ. ఓం కల్పలతాయ నమః స్వాహ. ఓం కామాంగవర్ధిన్యే నమః స్వాహ. ఓం కుందాయ నమః స్వాహ. ఓం కుముదప్రీతాయ నమః స్వాహ. ఓం కదంబ కుసుమ మోక్షదత్తాయ నమః స్వాహ. ఓం కాదంబివన్యే నమః స్వాహ. ఓం కమలిన్యే నమః స్వాహ. ఓం కృపానందప్రదాయ నమః స్వాహ. ఓం కుమారికాయ నమః స్వాహ. ఓం కుమారి రజనికాయ నమః స్వాహ. ఓం కుమారి వరదారిణ్యే నమః స్వాహ. ఓం కంకాలయ నమః స్వాహ. ఓం
అయితే ఇలా రెండు మనసులు కలిగి సత్వగుణం, తమోగుణం, రజోగుణం. తమోగుణం అంటే ఏంటి? రజోగుణం. ఇప్పుడు మీరు ఎవరు ఏ గుణంలో ఉన్నారో మీరు తెలుసుకోండి. సత్వగుణం అంటే ఏంటంటే
శ్రీ జ్ఞాన సరస్వతి మాతా కీ జై.
అయితే మేము
మళ్ళీ బలిదానమహం కరిష్యే. ఓం అర్చదప్ర అర్చంత ప్రమేద దుర్గ
అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. విఘ్నేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. తేజ దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి. సమర్పయామి. శేషాద్రి సమర్పయామి. మంగళ మహావీరాధన
పెడతారా?
ప్రేమ మీర కైకొనుమా మహారథి, జ్ఞానులైన గాని విజ్ఞానులైన గాని ఆనువంశిక సువి మాయామోహితులై నిలచియుందురు. మేమే అనుభావమందు చిక్కుకుందురు. శ్రీ కాళి సరస్వతి ప్రేమ మీర గైకొనుమా మహారథి, దుర్గాయని తలచి దుర్గమ సంసార విపిన వీధులందు నిలచి ఎల్ల జనుల కతడాశ్రయమిచ్చు చెలగును, కళ్ళ కాదు శుభములనే అందుకుందురు. శ్రీ కాళి ప్రేమ మీర గైకొనుమా మహారథి, సర్వమంగళే శివే సర్వార్థ సుసాధికే శరణ్యే నారాయణి త్ర్యంబకే. నిండు గుండె తోడ నమస్కారమమ్మా, నిండవు బ్రతికిద నీ ఉపకారమమ్మా. శ్రీకాళి ప్రేమ మీర గైకొనుమా రామహారతి. కర్పూర దివ్య మంగళ మహానీరాజన దీపం దర్శయామి. చూపించండి, చూపించండి. చిత్రమాచార్యామి
ప్లేట్లో పెట్టి మీరైతే ఒక బలాలు ఉంటాయి.
గీతం సమర్పయామి,
ప్లేట్లో పెట్టి.
అందరూ మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, జగన్మాత యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తతస్తు మే. అనేన ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజనేన భగవాన్ సర్వాత్మిక మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శరన్నవరాత్రి పర్వకాల సప్తమి దివసే మూలా నక్షత్ర సహిత యథాశక్తి సంకల్పిత హోమాఖ్యం పూజాఖ్యం సంపూర్ణం. సర్వం శ్రీ జగదంబార్పణమస్తు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. నారాయణ. శ్రీధరం మాధవం జానకి వల్లభం గోపికా వల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ. గోవింద జయ జయ గోపాల జయ జయ. గట్టిగా. రాధారమణ హరి గోవింద జయ జయ. గోవింద విఠల గోపాల విఠల. రాధారమణ హరి గోవింద విఠల. గట్టిగా. భోజనం చేస్తాం. నందలాలా యదు నందలాలా. గట్టిగా. వాల్యూమ్ తగ్గిపోతుంది, వాల్యూమ్ తగ్గిపోతుంది. ఓకే. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. వాల్యూమ్ తగ్గినట్టు మీరు చేయంగా 3 రోజులు దీపం ఉంటుంది. మళ్ళీ ఆరుమూరులో తెలుసు కదా, చేయంగా సేవ.
అక్కడ కూర్చోపోండి.
బోలో శ్రీ జ్ఞాన సరస్వతి మాతా కీ జై. జగదాంబ విశ్వపాలిని జ్ఞాన సరస్వతి మాతా కీ జై. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా సరస్వతి దేవాలయం సరస్వతి గుట్ట ఆర్మూర్నందు గల ప్రముఖ పుణ్యక్షేత్రము. ఇది బాసర తర్వాత ఏకైక ద్వితీయ పుణ్యక్షేత్రముగా పేరుగాంచింది. చుట్టుపక్కల ఎక్కడ కూడా లేని విధంగా ఈ గుట్టపైన వెలిసింది అమ్మవారు సరస్వతి దేవి. చాలా మహిమాన్వితమైనటువంటి అమ్మవారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతున్న పూజలు ఎంతో విశిష్టమైనది. అలాగే వసంత పంచమి తర్వాత ద్వితీయ స్థానంలో దేవి శరన్నవరాత్రోత్సవాలలో ఘనంగా జరుగుతాయి ఇక్కడ. అందులో ఈ రోజు సప్తమి కూడుకున్నటువంటి మూలా నక్షత్రం. అంటే వసంత పంచమి మనం ఎలా అయితే అమ్మవారి జన్మ నక్షత్రం చేస్తామో అదేవిధంగా మూలా నక్షత్రం. నవరాత్రులలో తిథులు కాదు ముఖ్యం, నక్షత్రాలు ముఖ్యం. ఈ రోజు అమ్మవారి మూలా నక్షత్రం సందర్భానుసారైన అమ్మవారి జన్మ నక్షత్రం ఈ రోజున అమ్మవారి యొక్క నక్షత్ర వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు ప్రాతకాలం అమ్మవారికి అభిషేకము, తదుపరి అర్చనలు, అక్షరాభ్యాస కార్యక్రమాలు మొదలుకొని దుర్గా, సరస్వతి, మహంకాళి అమ్మవారి హోమం జరుగుతుంది. తదుపరి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కావున ఇట్టి కార్యక్రమంలో సమస్త భక్తులు పాల్గొని ఇట్టి కార్య విజయవంతం చేస్తున్నందుకు అలాగే ఎప్పుడు కూడా భక్తులు ఇలాగే చుట్టుపక్కల గ్రామాల వారు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. దినదిన ప్రవర్తమానంగా దీనావస్థ ఉన్నటువంటి దేవాలయాన్ని పునర్వైభవంగా తీసుకొస్తున్నాం. కావున సమస్త భక్తులు కూడా బాసర వెళ్ళలేని వారు ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఆ సన్నిధానంలో అక్షరాభ్యాసం చేసుకున్న వారికి పిల్లలందరికీ సకల విద్యాబుద్ధులు, అలాగే ఉద్యోగం లేని వారికి సమస్త ఉద్యోగ ప్రాప్తి కలుగుతున్నది అని భక్తుల వచనం ద్వారా వినిపిస్తున్నది. కావున సమస్త భక్తులు తమ ఇష్టాన్ని కొద్దీ ఇక్కడ వచ్చేసి ఈ యొక్క పూజలను చేసుకొని అమ్మవారికి ఆశీస్సు పొందవలసిందిగా కోరుచున్నాం. శ్రీమాత్రే నమః.
గురుభ్యో నమః. పరమ గురుభ్యో నమః. శ్రీమదానంద భగవత్పాదాచార్య గురుభ్యో నమః. ఆపాద మౌలి పర్యంతం గురూణామాకృతిం స్మరేత్. తేన విఘ్నా ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. సత్యాభిజ్ఞకరోభ్యో తాన్ పంచాశద్వర్ష పూజకాన్ సత్య ప్రమోద తీర్థార్యాన్ నౌమి న్యాయ సుధారతాన్. నమో నింబగిరీశాయ కమలానాయకాయ తే జీవసంత్రాణ భారాయ జగజ్జన్మాదిహేతవే వేద వేదాంత వేద్యాయ దశరూపాతిదారుణే స్తోత్రం త్వాం న సమర్థోస్మిన్ విధేహి కరుణాం మహీం. సత్యం విధాతుం నిజభృత్యవాసితం వ్యాప్తిం చ భూతేష్వఖిలేషు చాత్మనః అదృశ్యతాత్యద్భుతరూపముద్భాను స్తంభే సభాయాం నముగ్రం నమానుషం. బంధువులందరికీ కూడా ఈ శరన్నవరాత్రి పర్వకాల సమయం లోపల ఈరోజు ప్రత్యేకంగా మూలా నక్షత్ర సహిత సప్తమి, ఈరోజు అమ్మవారి యొక్క నక్షత్ర జన్మదిన నక్షత్ర సందర్భంన మన ఆర్మూర్ పట్టణంలో వెలిసినటువంటి శాస్త్రీనగర్లో గల ప్రముఖ క్షేత్రమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి ఈ కొండపైన అమ్మవారు జ్ఞానప్రదాయనిగా, జ్ఞాన సరస్వతి మాతాగా మరో బాసరగా వెలుగొందుతున్నటువంటి మన ఆర్మూర్ పట్టణం లోపల శాస్త్రీనగర్లో గత 25 సంవత్సరాల నుంచి ఈ యొక్క అమ్మవారు తమ విశేష సేవలను తీసుకుంటూ అంగరంగ వైభవంగా దినదిన ప్రవర్తమానమవుచు ఈ యొక్క ఆలయం అభివృద్ధి పథంలో సాగుతుంది. అంతేకాకుండా ఈరోజు యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటే విద్యాప్రదాయమైనటువంటి సకల జ్ఞానప్రదాయమైనటువంటి అమ్మవారు ఈ యొక్క రోజున ఈ నవరాత్రి ఉత్సవాల లోపల ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ఈ మూడు రూపాలు వెలిసినటువంటి అమ్మ ఏకైక దేవస్థానం మన ఆర్మూర్ పట్టణంలో ఉంది. ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపంలో వెలుగొందుతూ భక్తుల యొక్క కోరికలను అమ్మవారు తీరుస్తున్నారు. ముఖ్యంగా ఈ కొండపైన ఉన్నటువంటి ప్రాశస్త్యం ఏమిటంటే వసంత పంచమి రోజున మన చిన్నారులకు అత్యధిక సంఖ్యలో బాసర తర్వాత మన ఆర్మూర్ పట్టణం లోపలనే సుమారు 1000 అక్షరాభ్యాసాలు అంచనా వేస్తూ అద్భుతమైనటువంటి రీతిలో అక్షరాభ్యాస కార్యక్రమాలు, తర్వాత అక్షయ తృతీయ రోజున అమ్మవారి యొక్క విశేష పూజా కైంకర్యాలు, మరి ఈ నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాల లోపల ఆ దుర్గాదేవి, సరస్వతి అమ్మవారు, కాళీమాత ఉన్నటువంటి ఈ క్షేత్రం లోపల విశేషమైనటువంటి పూజలు అందుకుంటూ ఉదయాన్నే ఈ అమ్మవారికి పంచామృతాభిషేకము, మహా అలంకరణ, తర్వాత ఈ రోజు అమ్మవారి యొక్క నక్షత్రం సందర్భంగా అమ్మవారి యొక్క సూక్త హోమాలతో సహితంగా ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి హోమాలు పూర్తి చేసుకుని పూర్ణాహుతి ద్వారా విశేషమైనటువంటి పూజలు అందుకొని భక్తుల యొక్క కోరికలను అమ్మవారు తీరుస్తుంది అనేటువంటి దాంట్లో సందేహమే లేదు. ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి జ్ఞానం అనేటువంటిది ప్రతి మానవాళికి జ్ఞానం అనేటువంటిది చాలా ముఖ్యం. ఆ జ్ఞానప్రదాయిని యొక్క అనుగ్రహం ఉంటే అద్భుతమైన విజయాలు మనకు సాధించడంలో ఎలాంటి మనకు విపత్తులు రావు. కాబట్టి మన పిల్లలను కూడా హితోచితంగా ఆ అమ్మవారి యొక్క సేవను, సరస్వతి మాత యొక్క సేవను చేయించడానికి మన పిల్లలందరినీ కూడా మన ఇళ్ళ లోపల సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని నిత్యం పద్మాలయాన్ దేవి సామాం పాతు సరస్వతి అని ఈ శ్లోకాన్ని మన ఇంట్లో ఉన్నటువంటి చిన్నారుల చేత అందరి చేత మనం చదివిస్తే ఖచ్చితంగా మన పిల్లలు విజ్ఞానవంతులై మన దేశానికి, రాష్ట్రానికి ఉపయోగపడి మన దేశ భవిష్యత్తును మంచిగా చేయడం లోపల యువత ముందరికి వస్తుంది. కాబట్టి జ్ఞానప్రదాయమైనటువంటి సరస్వతి అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో, ఎవరైతే పూజిస్తారో వాళ్ళ పిల్లలు అద్భుతమైన రీతిలో తన జ్ఞానాన్ని సంపాదించుకుని విద్య లోపల ముందంజలో వేసి మంచి మంచి ఉన్నత స్థాయిలో ఉంటారన్నటువంటి దానికి సందేహమే లేదు. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ దుర్గా నవరాత్రుల లోపల అమ్మవారిని యథాశక్తి కలౌ వెంకట దుర్గా వినాయక అనేటువంటి సూక్తి ఉంది. కలియుగం లోపల వినాయకుడు, ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి, తర్వాత అమ్మవారు, ఈ వీరిని ఎవరైతే మనసా వాచ కర్మన పూజిస్తారో వాళ్లకు ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇతోధికంగా వాళ్ళు ఏదైతే కోరిన కోరికలు ఉంటాయో సంపత్తి, తర్వాత ఐశ్వర్యము, తర్వాత ధనము, ధాన్యము, లాభము, సంపత్తి, సంపత్తి ఇవన్నీ కూడా అమ్మవారు మనకిస్తాయి. కాబట్టి మనం కర్మ చేయాలి. కర్మ చేస్తే మనకు ఫలితం వస్తుంది. కర్మణ్యే వాధికారస్యే మా ఫలేషు కదాచన అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అన్నట్టు ఎవరైతే సత్కర్మలు చేస్తారో వాళ్లకు ఫలితాలు కూడా చక్కటి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆ అమ్మవారిని ఎవరైతే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అనేటువంటి మనం తెలుసుకుంటాం. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి శరన్నవరాత్రి పర్వకాల సమయం లోపల శరదృతులో వచ్చేటువంటి నవరాత్రి ఉత్సవాలు కాబట్టి వీటికి శరన్నవరాత్రి ఉత్సవాలని పేరు వచ్చేసింది. ఈ ఉత్సవాల లోపల మహర్నవమి, విజయదశమి, దుర్గాష్టమి ఈ 3 రోజుల్లో అమ్మవారు నానారూపాలు చేస్తూ ఆ మధుకైటభులైనటువంటి చిత్రమైనటువంటి రాక్షసులను చంపి మానవాళిని సర్వ విధాలుగా ఆరోగ్యంగా ఉంచేటువంటి సందర్భం లోపల ఈ అమ్మవారి యొక్క పూజలు మనం చేస్తున్నాము. కాబట్టి భక్తాదులందరూ కూడా భక్తితోటి యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై అని ఎవరైతే వేడుకుంటారో వాళ్లకు అఖండ సౌభాగ్యము, సంపత్తి, సంతతి ఇవన్నీ కలుగుతాయనడం లోపల ఎలాంటి సంశయం లేదు. భగవద్బంధులందరికీ కూడా రాబోయే విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ స్వస్తి. జై శ్రీరామ్.